బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ 19వ వార్డు వవ్వేరు గ్రామం నందు కృషి విజ్ఞాన కేంద్రం డాక్టర్ విజయకుమార్ నాయక్ వారి బృందం గ్రామంలోని పంట పొలాలను పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ ముఖ్యంగా వెన్ను తీసిన వరిలో కాండం తొలుచుపురుగు, కాండం కుళ్ళు తెగులు వ్యాధులు వరికి ఉన్నాయని గుర్తించామన్నారు. వెన్ను తీయకముందే గుర్తించి ఉంటే తగిన మోతాదులో గుళికలు వేసి పూర్తిగా నివారించవచ్చని తెలిపారు. గుర్తించిన వెంటనే నీరు వదిలేసి పంట ఆరబెట్టి గుళికలు వేసినచో సత్ఫలితాలను సాధించవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో agriculture officer M Surendra Reddy, village agricultural assistant Meeraiah, Kotamreddy Srikanth Reddy, Kukati Ramaiah, అల్లం సీనయ్య, డేగా నారయ్య, కొదమల సీనయ్య పాల్గొన్నారు.
నేను కృషి విజ్ఞాన కేంద్రం నెల్లూరు నుంచి వచ్చి ఉన్నాము. ఈరోజు మేము వవ్వేరు గ్రామంలో రైతు పొలాల వరి పంటని పరిశీలించడం జరిగింది. ఈ వరి పంటలో ప్రధానంగా మేము ఎక్కువ గమనించింది ఏమంటే మనకి కాండం, మనకు మోపిప్పి కాండం తొలిచి పురుగు ఎక్కువ గమనించడం జరిగింది. దాంతోపాటు అదేవిధంగా కాండం కుళ్ళు తెగులు కూడా గమనించడం జరిగింది. ఈ రెండింటితో పాటు అక్కడక్కడ వచ్చే దారిలో మన దామరమడుగు అయితేనేమి ఆ మిగిలిన విలేజ్లో చూసినప్పుడు కానీ ఆకునల్లి గమనించడం జరిగింది. ఈ వవ్వేరు గ్రామంలో వరి పంటలో ప్రధానంగా కాండం కుళ్ళు తెగులు రావడానికి మెయిన్ కారణం ఏమంటే వీళ్ళు సరైన సమయంలో మనకి దానికి కావాల్సిన మందులు వాడకపోవడం ఒకటి. అదేవిధంగా వీళ్ళు సాగు చేసే రకం KNM 1638 రకము. ఈ రకం కొంతమేర దానికి తట్టుకోలేని శక్తి ఉంది కాబట్టి మన కాండం తొలిచి పురుగు వచ్చే ఆస్కారం ఎక్కువ ఉంటుంది. సో రైతులు ఇప్పటికీ ఇక్కడ పొలం వచ్చేసి దాదాపుగా వెన్ను పోసుకుంది. ఇంకో 20 రోజులు హార్వెస్టింగ్ చేస్తారు కాబట్టి దీంట్లో ఎలాంటి కెమికల్ రికమెండ్ చేయట్లేదు. ఇప్పుడు మనం గుళికలు వేసుకున్నా కూడా పెద్ద లాభం లేదు. చిరుపట్ట దశలో ఆ టైంలో ఉంటుందో ఆ రైతులు కంపల్సరీగా గుళికలు వేసుకోవాలా. ఆ గుళికల్లో కాటాబ్ హైడ్రోక్లోరైడ్ గుళికలు, ఆ గుళికలు అయితే ఒక ఎకరాకి 8 కేజీలు. అదేవిధంగా క్లోరాంట్రానిలిప్రోల్ గుళికలు ఉంటాయి, ఆ గుళికలు అయితే ఒక ఎకరాకి 4 కిలోలు. అదేవిధంగా మనకి రీజెంట్ ఆల్ట్రా అని ఒకటి ఉంటుంది, ఆ ఫిప్రోనిల్ గుళికలు. ఆ ఫిప్రోనిల్ గుళికలు అయితే ఒక ఎకరాకి 4 కిలోల లెక్కన వేసుకుంటే కనుక మనకి కాండం తొలిచి పురుగుని కంట్రోల్ చేయొచ్చు. అదేవిధంగా మనకి కాండం ఇప్పుడు ప్రతి చోట మనం గమనిస్తుంది ఏమంటే కాండం కుళ్ళు తెగులు కూడా గమనించడం జరిగింది. ఈ కాండం కుళ్ళు తెగులు నివారణకి మనం మెయిన్ మనం పొలంలో అనేది మురికి నీళ్ళు లేకుండా చూసుకోవడం ఒకటి. కాండం కుళ్ళు తెగులు గమనించిన వెంటనే కూడా నీళ్లు తీసేసి ఆరబెట్టడం. తర్వాత ఒక ఎకరాకి దాదాపు హెగ్జాకోనజోల్ అయితే కన్నా 400 ml ఒక ఎకరాకి, లేదంటే టెబికోనజోల్ అయితే ఒక ఎకరాకి 200 ml పిచికారి చేసుకోవాలి. అది కూడా ఈ కెమికల్స్ మార్చి 15 రోజులకు ఒకసారి కంపల్సరీ 2 సార్లు పిచికారి చేసుకుంటే కాండం కుళ్ళు తెగుల్ని నివారించవచ్చు. అదేవిధంగా మనకి మన నెల్లూరు జిల్లాలో అక్కడక్కడ ఇందాక చెప్పినట్టే ఆకునల్లి గమనించడం జరిగింది. కాబట్టి ఈ ఆకునల్లి నివారణ కోసము ప్రొఫెనోఫాస్ అయితే ఒక ఎకరాకి 400 ml కలుపు పిచికారీ చేసుకుంటే సరిపోతుంది. దాంతోపాటు తీవ్రత ఎక్కువ ఉంటే కన్నా స్పైరోమెసిఫిన్ ఒబెరాన్ అనేది ఒక మందు ఒక ఎకరాకి 200 ml కలుపుకొని పిచికారీ చేసుకుంటే ఆకునల్లిని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. పురుగుకి అయితే కన్నా మనకి చిరుపట్ట దశలో వేసుకుంటే కన్నా మన కాండం తొలుచు పురుగుని కంట్రోల్ చేయొచ్చు. అలా కాకుండా మనకి నల్లి వచ్చింది, సారీ మన కంకి వచ్చిన తర్వాత కన్నా మన గుళికలు వేసుకుంటే పెద్ద కంట్రోల్ అవ్వదు.
అది కూడా ఉంది.
మీకు ఎక్కడైతే తెల్లగా ఉన్నాయో అవన్నీ
పట్టుకుంటూ వచ్చారు.
మీరు అక్కడ రోడ్ మీద.
కాకపోతే దీన్ని ఏం చేయలేము. 60% ఉంది.